Hello everyone, welcome to PR3 news YouTube channel. Telangana రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు అనేవి చాలా వేగంగా మారిపోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో కలిపే కుట్ర, అది కూడా నేను జైల్లో ఉన్నప్పుడే ఈ ప్రతిపాదన వచ్చింది, నేను దీన్ని తీవ్రంగా వ్యతిరేకించిన అని చెప్పేసి కవిత గారు చెప్పారు. అయితే దీని గురించి నేను నిన్ననే రెండు వీడియోలు అనేవి చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం ఇది ఎంతవరకు వాస్తవం, ఒకవేళ భవిష్యత్తులో జరిగితే ఏం జరగబోతుంది అన్నది ఇప్పుడు ఈ వీడియోలో మనం విశ్లేషించే ప్రయత్నం అన్నది మనం ఇక్కడ చూద్దాం. అయితే మీరు ప్రముఖంగా ఈరోజు అన్ని పేపర్లలో కూడా చూసే ఉంటారు అండ్ అన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా మీరు ఈ వార్తను వినే ఉంటారు. అదేంటిదో ఇప్పుడు నేను మీకు సింపుల్గా చెప్పే ప్రయత్నం చేస్తా. బీఆర్ఎస్ను బీజేపీలో కలిపే కుట్ర నేను జైల్లో ఉన్నప్పుడే ప్రతిపాదన తీవ్రంగా వ్యతిరేకించా. మా లీడర్, నా హీరో కేసీఆర్, నా పార్టీ బీఆర్ఎస్. నాకు కేసీఆర్ లాగా తిక్క పదవుల కన్నా ఆత్మగౌరవమే ముఖ్యం. నన్ను బీఆర్ఎస్ నుంచి వెళ్ళగొట్టే దమ్ము ఎవరికి లేదు. తప్పులపై నిలదీస్తున్నందుకే ఇంటి ఆడబిడ్డపై పెయిడ్ ఆర్టిస్టులతో విమర్శలు అని చెప్పేసి అన్నారు. లేఖను లీక్ చేసిన వారెవరో ముందు తేలాలి. కాంగ్రెస్ మునిగిపోయే నావా నాకు ఆ పార్టీతో ఏం పని అని చెప్పేసి అన్నారు. కాంగ్రెస్ మునిగిపోయే నావా అని అంటూనే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలిచేటటువంటి అవకాశాన్ని కూడా ఇక్కడ కవిత గారు ఇస్తున్నారు. అది ఏ విధంగా అంటే గత ఎమ్మెల్యే ఎన్నికల్లో, గత అసెంబ్లీ ఎన్నికల్లో మనం చూసాం, BJP BRS ఒక్కటే, BJP BRS ఒక్కటే అనేటటువంటి నినాదాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో తీసుకొని వెళ్ళింది అండ్ సక్సెస్ కూడా అయింది. సో ఇప్పుడు కవిత గారు ఏమని చెప్పారు, బీజేపీలో బీఆర్ఎస్ను కలిపే కుట్ర జరిగింది, నేను వ్యతిరేకించిన అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక్కడ చాలా క్లియర్గా తెలిసిపోతా ఉంది, BJP BRS కాస్త దగ్గరి మిత్ర సంబంధాలే ఉన్నట్టుగా మనకైతే ఈ వ్యాఖ్యల్ని బట్టి చూస్తే మనకైతే తెలుస్తూ ఉంది. అయితే మరి BJP BRS దగ్గర అవుతున్నప్పుడు మరి బీఆర్ఎస్ని చాలామంది ఓటర్లు దూరం అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీకి ముందు నుండి వెన్నుదన్నుగా నిలిచినటువంటి minority vote bank BRS party ఒకవేళ బీజేపీ పార్టీ తోటి కలిసిన తర్వాత అది బీఆర్ఎస్కి దూరం అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ విషయాన్ని నేను ఇక్కడ ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే కాంగ్రెస్ మునిగిపోయే నావా ఆ పార్టీతో నాకేం పని అని చెప్పేసి ఇక్కడ కవిత గారు అయితే చెప్తా ఉన్నారు. కానీ ఈ BJP BRS బంధాన్ని మీరు బయట పెట్టడం ద్వారా ఇది ఆబ్వియస్లీ కాంగ్రెస్ పార్టీకి మరింత మైలేజ్ ఇచ్చేటటువంటి అవకాశం అన్నది ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఆల్రెడీ గతంలో కాంగ్రెస్ పార్టీ ఈ అస్త్రాన్ని వాడింది గత అసెంబ్లీ ఎన్నికల్లో. BJP BRS ఒక్కటే, BJP BRS ఒక్కటే. అందుకనే కేంద్రంలోని ప్రభుత్వము కాళేశ్వరం గురించి ఎంక్వైరీ చేయలేదని చెప్పేసి గతంలో కాంగ్రెస్ పార్టీ విమర్శనలు అనేవి చేసింది. అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్తా వచ్చింది, కాళేశ్వరం అవినీతి గురించి కేంద్ర మంత్రులు కానీ జాతీయ స్థాయి నాయకులు, బీజేపీ జాతీయ స్థాయి నాయకులు పదే పదే మాట్లాడుతూ ఉంటారు, కానీ ఇక్కడ కేసీఆర్ గారి పైన ఎటువంటి చర్యలు అనేవి తీసుకోవట్లేదని చెప్పేసి చాలాసార్లు కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ను విమర్శించారు. అంతేకాదు, చాలా సభల్లో బీఆర్ఎస్ అత్యంత అవినీతి పార్టీ అని చెప్పేసి కూడా స్వయంగా బీజేపీ జాతీయ స్థాయి నాయకులు ఎన్నోసార్లు అన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ పైన ఎటువంటి చర్యలు అనేవి తీసుకోలేదు. ఈ సంగతి కూడా అందరికీ తెలిసిందే. సో మరి అది ఎందుకు తీసుకోలేదు అన్నది చాలామందికి ఒక డౌట్ అయితే ఉండింది. సో మరి ఇప్పుడు కవిత గారు ఈ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అంటే బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే కుట్ర, కలిపే కుట్ర జరిగిందని చెప్పేసి ఎప్పుడైతే కవిత గారు అయితే చెప్పారో ఇప్పుడు ఈ విషయం ప్రజల ముందుకు వచ్చినటువంటి సంగతి. అంటే ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఒకవేళ కలిస్తే భవిష్యత్తులో మాత్రం అది బీఆర్ఎస్ పార్టీకి అది నష్టమే తప్ప బీఆర్ఎస్కి ఎటువంటి కలిసి వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉండబోదు. అంటే ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ గ్రామీణ స్థాయిలో కూడా చాలా బలంగా ఉంది. పార్టీ ఏర్పడిన నాటి నుండి అప్పుడు యూపీఏ ప్రభుత్వాన్ని ఎదిరించి కూడా ఎన్నోసార్లు బీఆర్ఎస్ నాయకులు, అంటే టీఆర్ఎస్ నాయకులు, అప్పుడే టీఆర్ఎస్ నాయకులు కేంద్ర మంత్రి పదవుల్ని వదిలి కూడా పోరాటాన్ని సాగించారు, పార్టీని నిలదొక్కున్నారు. గ్రామీణ స్థాయిలో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ క్యాడర్ రాష్ట్రంలో ఉంది. మరి ఇంతటి బలమైనటువంటి పార్టీ బీజేపీలో విలీనం అవుతుందా అన్నది అతిపెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. అయితే విలీనం కాకపోవచ్చు, కేసీఆర్ గారు తప్పకుండా విలీనం చేసేటటువంటి అవకాశాలు అయితే ఉండవు. కాకపోతే ఒక్కసారి ఈ మాటని అన్నది ఎవరో కాదు, నాయకులు ఎవరైనా అంటే కార్యకర్తలు అంటేనో ద్వితీయ శ్రేణి నాయకులు అంటేనో పెద్దగా పట్టించుకోని అవసరం లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతలు ఒకరైనటువంటి కవిత గారు ఇటువంటి మాటలు అన్నందుకు విషయం అన్నది అత్యంత చర్చాంశనీయమైనటువంటి అంశం తెలంగాణ రాష్ట్రంలో. ఏదేమైనప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ యొక్క భవిష్యత్తును దెబ్బతీసేటటువంటి వ్యాఖ్యలు కవిత గారు చేశారు అనడంలో మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదు. చూడాలి మరి ఈ విషయము ముందు ముందు ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే ఇదే మాటల పైన బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు కూడా వ్యాఖ్యానించారు. అండ్ ఆయన ఏమన్నారో కూడా ఇప్పుడు మనం చూద్దాం. పెద్ద ప్యాకేజీ ఇస్తే బీఆర్ఎస్లోకి కొందరు బీజేపీ నేతలు, కేసీఆర్కు తొత్తులుగా పార్టీ సీనియర్లు, 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అదే జరిగింది. బీజేపీపై కవిత వ్యాఖ్యలు వాస్తవమే అని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు కూడా చెప్పారు. అక్కడ ఏం జరుగుతుందో తెలియదు కానీ ఇటు బీజేపీకి కూడా నష్టం జరిగేటటువంటి వ్యాఖ్యలే బీజేపీ నాయకులు అండ్ బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేకూర్చేటటువంటి వ్యాఖ్యలు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నట్టుగా అయితే మనకైతే చాలా క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది.